రాజేందర్ మొలక చల్లుతుండు. జై శ్రీరామ్ రైస్. జై శ్రీరామ్. ఇది నీట్గా చల్లుతుండు చూడండి. పూర్తిగా ఆర్గానిక్ సాగులో చేస్తుండు. ఈ గత సంవత్సరం వస్తే ఆర్గానికే, ఈ సంవత్సరం వస్తే ఆర్గానికే. మొలక అయితే నీట్గా చల్లుతుండు చూడండి. జై శ్రీరామ్. ఇది మొలక చల్లే పద్ధతి. చాలా నీట్గా చాలా రోజుల తర్వాత తమ్ముడు అయితే కష్టపడుతుండు మొలక చల్లడం. ఇదంతా ఎలాంటి కెమికల్స్ లేకుండా పూర్తిగా ఆర్గానిక్ సాగులో సాగు చేయడం జరుగుతుంది. ఈ జై శ్రీరామ్ అయితే చూడండి, చాలా పలసగా చల్లుతుండు. మనకు విజువల్స్లో మరి ఏర్పడుతుందా ఏర్పడతలేదు కానీ చల్లుడు అయితే చాలా పలసగా చల్లుతుండు. జై శ్రీరామ్. ఇది ఇగో ఇది ఇక్కడ షెడ్డు. ఈ షెడ్ దగ్గర అయితే అలకడం జరుగుతుంది. జై శ్రీరామ్. ఆర్గానిక్ సాగు అయితే చేస్తుండు, ఎలాంటి కెమికల్స్ లేకుండా పూర్తిగా సేంద్రియ పద్ధతిలో అయితే చేస్తుండు. ఇప్పుడున్న గత 8 సంవత్సరాల నుంచి ఎలాంటి కెమికల్స్ వాడకుండా తమ్ముడు ముచ్చ రాజేందర్ అయితే ఆ వ్యవసాయం అయితే చేస్తుండు. ఎవరైనా మీకు ఆర్గానిక్లో రైస్ కావాలంటే ఇప్పుడే బుక్ చేసుకోర్రి. మనోడైతే ఆర్గానిక్ చేస్తుండు. గత సంవత్సరం ఎన్ని వేల క్వింటల్ అమ్మినావు? ఎంత క్వింటల్ అమ్మినావు? 9,000 దాకా అమ్మినట క్వింటల్కు. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే ఇప్పుడే బుక్ చేసుకోర్రి.
వాడి చూడండి, తర్వాత నమ్ము.
ఫ్రెండ్స్, చాలా బెటర్ ఇది ఆర్గానిక్ సాగు అయితే. యువ రైతునైతే ప్రోత్సహించండి. ఎందుకంటే ఆర్గానిక్ సాగులో తక్కువ మంది రైతులు ఉన్నారు. ఎందుకంటే అంత కెమికల్ సాగు పైనే మొగ్గు చూపుతారు. కానీ మనోడు మాత్రం ఆర్గానిక్ సాగు సైడే రాజేందరు మొగ్గు చూపడం అయితే ఇది ప్రోత్సహించదగ్గ విషయం. కాబట్టి ఎవరన్నా ఉంటే ఇప్పుడే రైస్ కావాలనుకున్న వాళ్ళు అయితే బుక్ చేసుకోరు friends. Thank you for watching.